Hi friends, welcome to Venky's kitchen. ఈరోజు మనం మామిడికాయ నిల్వ పచ్చడి తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ మనం రెండు మామిడికాయలు తీసుకున్నాం. తీసుకొని అవి సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ నిల్వ పచ్చడి తయారీకి కావాల్సిన పదార్థాలు: మెంతిపిండి ఒక స్పూన్, ఆవపిండి రెండు స్పూన్లు, కారం రెండు స్పూన్లు, ఉప్పు రెండు స్పూన్లు, ఆయిల్ తగినంత. ఇప్పుడు మనం కప్తో కొలుచుకుందామండి మామిడికాయ ముక్కల్ని. ఇవి హాఫ్ కేజీ అయినాయి, రెండు కప్పులు వచ్చినాయండి ఈ ముక్కలు. ఇప్పుడు మనం మామిడికాయ తయారీ విధానం చూద్దాం. మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూద్దాం. మనం ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఒక చిటికెడు పసుపు వేసుకొని ముక్కల్ని బాగా కలుపుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఆయిల్ని ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఆయిల్తో బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకి రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. వాటర్ తగలకుండా జాగ్రత్తగా సీసాలో భద్రపరుచుకుంటే బాగుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి, ముక్కలకి ఆయిల్ పట్టేలాగా. స్పూన్లు ఉప్పు. ఇప్పుడు మనం రాళ్ళ ఉప్పుని మిక్సీ వేసుకొని ఈ విధంగా ముక్కల్లో కలుపుకోవాలి. ఈ విధంగా బాగా ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడు మనం మెంతిపిండి కలుపుకోవాలి. ఒక స్పూన్ మెంతిపిండి. మెంతుల్ని బాగా దోరగా వేపి పౌడర్ చేసుకొని పెట్టుకొని అది వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆవపిండి కలపాలండి, రెండు స్పూన్లు. ఇవి రెండింటిని బాగా ముక్కలకు పట్టించి బాగా కలుపుకోవాలి.
ఎన్ని స్పూన్లు అది? రెండా? ఇప్పుడు మనం రెండు స్పూన్ల కారం కలుపుకోవాలండి ఈ ముక్కల్లో. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టే విధంగా. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఆవ పిండి, మెంతిపిండి అన్నీ కలపడం వల్ల ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మన ఆవకాయ ముక్కలు పెద్ద ముక్కలు నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదా, అలాగే నిల్వ ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి, చక్కగా ఈజీగా అయిపోతుంది. ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు తీసుకొని ముక్కల్లో కలుపుకోవాలి. ఇవి వేయటం వల్ల టేస్ట్ బాగా పెరుగుతుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. చాలా హెల్దీ అండి వెల్లుల్లి వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనకైతే ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని ఒక త్రీ డేస్ తర్వాత నుంచి వాడుకోవచ్చండి. వేడి వేడి రైస్లో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Thanks for watching. Please like and subscribe. ఇలా గాజు సీసాలో భద్రపరచుకోవాలి మనం, చెప్పాను. ఇలా భద్రపరచుకోవడం వల్ల గాజు సీసాలో చాలా కాలం నిల్వ ఉంటుందండి. ఎంతో టేస్టీగా గుమగుమలాడే ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా టేస్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.